లేని నిరుపేద రైతులకు ప్రతి ఏడాది పన్నెండు వేల రూపాయలు అందిస్తామన్నారు Telangana deputy C M Bhatti Vikramarka. B R S party అసత్య ప్రచారాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తోందని తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ఆరోపించారు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నాటికి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా తీసుకున్న అప్పులు డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలే అన్నారు. అయితే గత పదేళ్లలో బీఆర్ఎస్ ఏడు లక్షల ఇరవై మూడు వేల కోట్ల అప్పు చేసిందని ఫైర్ అయ్యారు.
ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఉద్భవించినటువంటి రోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఎయిటీన్ ఎయిటీ ఫైవ్. ఆ డిసెంబర్ ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిది నాడు ఆ పార్టీ ఆవిర్భావోత్సవం రోజు పేద ప్రజల కోసం ఈ ఈ ఈ దేశం కోసం ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఆ డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు ఆ ల్యాండ్లెస్ పూర్ కూడా మేము ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు టూ ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తా అని చెప్పాము సంవత్సరానికి. మొదటి ఇన్స్టాల్మెంట్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక అప్పులకు సంబంధించి తప్పుడు సమాచారం ఇస్తూ రాష్ట్ర ప్రజలు తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా హయాంలో మేము చేసిన అప్పులు మూడు లక్షలే అని, లేకపోతే మూడున్నర లక్షలే అని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో ఉన్న అప్పులు లెక్కలు అన్ని తప్పు అని ప్రయత్నం ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నది. వాస్తవం కేవలం ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగేటప్పటికి ఉంటే అవి తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు తీసుకొచ్చారు. అట్లాగే మిగతా కార్పొరేషన్స్ అంటే నాన్ గ్యారంటీ, ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వకుండా కొన్ని కార్పొరేషన్స్తో అప్పులు తీసుకుని వచ్చారు. అది రెండు వేల పద్నాలుగు కల్లా జీరో ఉంది, అసలు ఏ రూపాయలు లేదు. వాటి వాటి ద్వారా కూడా మళ్ళీ యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు తీసుకొచ్చారు. సో ఈ మొత్తం కలిపి ఏడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆయా బ్యాంకులకి, కార్పొరేషన్లకి, లేకపోతే ఉద్యోగస్తులకి, కాంట్రాక్టులకి కట్టాల్సిన అప్పులు. ఇవి లెక్కలతో సహా రేపొద్దున శాసనసభలో కూడా వాళ్ళని చర్చ పెడితే ఆ చర్చలో చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు అప్పులు విపరీతంగా చేస్తా ఉన్నారు, మీరు కూడా మేము చేసాం మీరు కూడా చేశారని చెప్తా ఉన్నారు. మేము చేసాం మీరు చేశారంటున్నారు. మీరు చేసిందేమో మీరు తింటాను, మేము చేసిందే మీరు తెచ్చిన అప్పులను ఆ అప్పు అసలు వడ్డీ కట్టడానికి అప్పు చేస్తున్నాం. ఉదాహరణకి మేము ఇప్పటికల్లా యాభై నాలుగు వేల నూట పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది యాభై నాలుగు వేల నూట పద్దెనిమిది కోట్లు అప్పు చేశాం.